మహాశివరాత్రి అంటే శివుడు పుట్టినరోజు కాదు, శివుడు పార్వతీదేవి వివాహం చేసుకున్న రోజు. విశ్వంలో జరిగిన మొదటి పెళ్లి కూడా ఇదే. సతీదేవి వాళ్ళ నాన్న శివుడిని అవమానించేసరికి శివుడి పైన ఉన్న ప్రేమకి సతీదేవి మంటల్లో దూకింది. కాలిపోయిన సతీదేవిని చేతిలోకి తీసుకుని శివుడు పడ్డ బాధ అంతా ఇంతా కాదు. ఆ బాధ ఇంకా కోపంతో శివుడు శివతాండవం చేశాడు. సతీదేవి మళ్ళీ పార్వతీదేవిగా అవతరిస్తుందని తెలిసి శివుడు 5000 సంవత్సరాలు పైగా వేచి ఉండి పెళ్లి చేసుకున్న రోజు కూడా ఇదే. మహాశివుడు భూమిపైన లింగాధారణం చేసిన రోజు కూడా ఇదే. సముద్ర మథనం జరిగినప్పుడు శివుడు విషాన్ని తాగిన రోజు కూడా ఇదే. తల్లి ప్రేమ తెలీదు. ప్రేమించిన పార్వతీదేవి కోసం ఎన్నో కష్టాలు పడినా భక్తులు ఆపదల్లో ఉంటే సహాయంతో పాటు వరాలు కూడా ఇచ్చే శివుణ్ణి ఈ మహాశివరాత్రికి పూజించడం ఎంతో పుణ్యం. నమో పార్వతే పతేహే హర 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 మహాదేవ్.
నమో పార్వతీ పతయే హర హర.